80లో 70, 80లో, 90లో కొంచెం అవగాహన పెంచుకునే ఆలోచనలు అలవర్చుకున్న చాలామంది ఇలాగానే నేను కూడా హరగోపాల్ గారిని వింటూ చదువుతూ వచ్చిన వాడిని. చాలా నేర్చుకుని ఇప్పుడు నేను ఆలోచిస్తున్న వాటిలో ఆయన ఇచ్చిన దోహదం, ఆయన కృషి చాలా ఉందని నేను అనుకుంటున్నాను. కాబట్టి సమాజం మొత్తానికి ఆయన ఇచ్చిన దోహదం కూడా ఏ స్థాయిలో ఉందో నేను దాన్ని బట్టి అర్థం చేసుకోగలను. ఇవాళ నాకు ఆశ్చర్యం వేసే విషయం ఏంటంటే, మాట్లాడుతున్నప్పుడు ఒక అప్పటికప్పుడే ఉద్యమాల అనుభవం నుంచి మాట్లాడతారు. వెంటనే బ్యూరోక్రాట్స్తో ఆయన అనుభవాల గురించి మాట్లాడతారు. వెంటనే ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఆ స్థాయి పెద్ద రాజకీయ నాయకులతో మాట్లాడినప్పుడు వాళ్ళ రియాక్షన్స్ గురించి మాట్లాడతారు. చాలా ఒక అనేక పొరల సమాజ అధికార వ్యవస్థ గురించి, అనేక పొరల సమాజం గురించి ఆయనకు చాలా ప్రత్యక్ష అనుభవం ఉన్న వ్యక్తి. ఆ అనుభవం నుంచి ఆయన తన అవగాహన నుంచి ఆన్గోయింగ్ విషయాలు, జరుగుతున్న విషయాల్ని అప్పటికప్పుడు విశ్లేషించడం, పత్రికా వ్యాసాల ద్వారా విశ్లేషించడం, ఉపన్యాసాల ద్వారా చెప్పేదేమో అవగాహన ఇచ్చేది ఉంటుంది. పత్రికా వ్యాసాల్లో విశ్లేషణ కంటే కూడా ఆ తాక్షణికత ఒకటి ఉంటుంది, ఇమీడియసీ ఒకటి ఉంటుంది. దాన్ని ఉన్న పరిస్థితిని ఆ ఉన్న క్షణంలోనే, ఆ ఉన్న సందర్భంలోనే విశ్లేషించడం, ఒక యాక్షనబుల్ పాయింట్స్ చెప్పడం, ఒక డిమాండ్స్ చేయడం, అవన్నీ ఉంటాయి. నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, ఆయన 40-50 సంవత్సరాల ప్రజా జీవితంలో అనేక సందర్భాల్లో అనేక అంశాల్లో మార్పు తేవటం కోసం ప్రయత్నం చేయటం, ఆ మార్పు తేవటానికి ప్రజలతో పాటు ప్రాబల్య శక్తులతో కూడా కొందరి మీద ఆశలు పెట్టుకోవటం, ఆశలు ఆయన పెట్టుకున్నారని కాదు, వాళ్ళను ఆ ఆశలు తీర్చే వాళ్ళలో ఆ సమూహంలో కలుపుకోవటం, మళ్ళీ వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళు నిరాశపరచడం, మళ్ళీ ఇంకో కొత్త సమస్య, కొత్త సమస్యకి మళ్ళీ ఒక ఉద్యమం, ఇట్లా ఈ ఆశ నిరాశల ప్రయాణం అనేది సాగుతూనే ఉంది. బహుశా ఇప్పుడు ఆయన ఒక తాజా నిరాశలో కూడా ఉండి ఉంటారు. అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మనం పెద్ద ఆశలు పెట్టుకున్నామని కాదు, కానీ ఒక దానికోసం ప్రయత్నించాం. ఆ ప్రభుత్వం రావడానికి పౌర సమాజం ప్రయత్నించింది, బయటికి చెప్పకపోయి ఉండొచ్చు కానీ ప్రయత్నించింది. హరగోపాల్ గారు కూడా ప్రయత్నించారు.
కానీ వచ్చిన తర్వాత ఇవాళ మనం చూసాం మొదటి ఎన్కౌంటర్ కూడా జరిగిపోయింది. మనం అంటే సాంకేతికత లేని ఎన్కౌంటర్స్ ఇంకా చాలా జరుగుతూ ఉన్నాయి, జరిగినాయి కూడా, జరిగిపోయింది. చాలా విషయాల్లో మనకి మనం అనుకున్నది ఏది జరగట్లేదు, మనం చెప్పిన మాట వినట్లేదు. కానీ ఎందుకు ఒక కాంగ్రెస్ పార్టీతోటో ఇంకో పార్టీతోటో ఒక ప్రతిపక్ష పార్టీతో, ఆ రోజుల్లో బీఆర్ఎస్ పార్టీతో నడవలసి వచ్చింది? ఎందుకు అందరినీ కలుపుకుపోయి అందరికీ ఆమోదయోగ్యమైన ఒక ప్రాతిపదిక మీద పదే పదే ఇన్సిస్ట్ చేస్తున్నాం? అది రాజ్యాంగం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు. రాజ్యాంగాన్ని ప్రాతిపదికగా చేసి మనం మాట్లాడుతున్నామంటే మన రాజ్యాంగ సర్వస్వవాదులం అనేం కాదు. మనం ఒక విషయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక ప్రాతిపదిక కావాలి, ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ కావాలి. రాజ్యాంగం ప్రతిపాదించిన విలువల్లో మనకు చాలా వరకు యాక్సెప్టబుల్ విలువలు చాలా ఉన్నాయి కాబట్టి వాటిని ప్రాతిపదికగా పెట్టి దీని సంగతి ఏంటి, నువ్వు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నావు కాబట్టి దాని సంగతి ఏంటి అని మనం ప్రభుత్వాల్ని, పాలకవర్గాన్ని అడుగుతున్నాం. ఆ ప్రాతిపదిక కావాలి. అది కాకుండా, అదొక్కటే కాకుండా లిఖితపూర్వకంగా లేకపోయినా జాతీయోద్యమ విలువల సంగతి ఏంటి అని అడుగుతున్నాం. తెలంగాణ ఉద్యమానికి వస్తే తెలంగాణ ఉద్యమంలో ఇమిడి ఉన్న విలువలు ఏంటి, దాన్ని నువ్వు పాటించావా లేదా అని కేసీఆర్ని అడిగాం. అంటే ఆ విలువలు అనే వాటిని మనం ఒక కనీస కార్యక్రమం కింద ప్రాతిపదికగా తీసుకొని అడుగుతున్నప్పుడు అది ఒక చర్చకు ఒక అవకాశాన్ని ఇస్తుంది, చర్చకు ఒక డిమాండ్ చేయడానికి ఒక అవకాశం ఇస్తుంది. కానీ చాలా సందర్భాల్లో ఆ చిన్న విషయాలకు కూడా మనతో కలిసి వచ్చిన వాళ్ళు కూడా కొద్ది దూరంలోనే దాన్ని వదిలేసి వెళ్ళిపోవటం అనేది చూసాం. చాలా కొద్ది కాలంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమ శక్తుల్ని వదిలించుకునే ప్రయత్నం మొదలుపెట్టింది. ఉద్యమ విలువలను ఖాతరు చేసి ఫక్తు రాజకీయ పార్టీ అని, రాజకీయ పార్టీ డైనమిక్స్తోనే తన పార్టీ నడుస్తుంది, తన ప్రభుత్వం నడుస్తుందని బాహాటంగానే చెప్పుకున్నారు. ఇక్కడ కూడా ప్రభుత్వం 6 నెలల్లోనే 7వ గ్యారంటీ గురించి మర్చిపోయింది. మర్చిపోవడం 7వ గ్యారంటీని వదిలించుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ మళ్ళీ ఇప్పుడు కొత్త ఆశను మనం ఎట్లా నిర్మించుకోవాలి అని చూస్తే బహుశా నేను అనుకోవటం హరగోపాల్ గారే మళ్ళీ దానికి ప్రాతిపదిక ప్రతిపాదన చేస్తారు. ఆయన దగ్గర నుంచి ఆ ప్రతిపాదన రావాల్సి వస్తుంది అనుకుంటున్నాను. కానీ దీంట్లో కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ మధ్య నేను ఒక కాలం రాసినప్పుడు రామాలయ ఉద్యమం నిజంగానే ఓడిపోయిందా అనేది రాసినప్పుడు హరగోపాల్ గారికి అది నచ్చలేదు. సాధారణంగా ఆయన నా వ్యాసం నచ్చకుండా ఉండదు, బాగా నచ్చకపోతే అంటే కొన్ని అసంతృప్తి కలిగిస్తూ ఉండొచ్చు, కానీ రాసిన పద్ధతి వల్ల ఇంపాక్ట్ లేకపోతే సాధారణంగా ఆయన అభిప్రాయ విభేదం ఉండదు. కానీ దాన్ని ఆయన అభిప్రాయ విభేదం లాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. చాలామంది సర్ప్రైజ్ అయ్యాము అని. ఎందుకు అవుతున్నామంటే నేను అనుకోవటం ఎంతో కొంత ఈ బీజేపీ వ్యతిరేక, ఫాసిస్ట్ వ్యతిరేక పోరాటం పేరుతో కాంగ్రెస్ మీద, ప్రతిపక్షం మీద మనకు సాధ్యంగాని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నామేమో. ఒకటేంటంటే అన్నీ బూటకమే, దేన్ని నమ్మక్కర్లేదు అనేటువంటి ఒకటి ఏమో దాంట్లో యాక్షనబుల్ ఆస్పెక్ట్ ఏమీ ఉండదు. అట్లా కాకుండా అవగాహనతోటే ఒక విషయాన్ని క్రిటికల్గా ఉండటం, దీని యొక్క దీంట్లోంచి పెద్దగా ఏమీ రాదు అనే నమ్మకంతో దాంతో కొనసాగటం అనేటువంటి ఒక విమర్శనాత్మక ప్రయాణం ఉంటుంది కదా. ఆ ప్రయాణం ఒక్కోసారి మనం చేయట్లేదేమో. సరే, బీజేపీ బలం తగ్గిపోయింది, ప్రతిపక్షం బలం పెరిగింది, దానికి సంబంధించిన సంబరం కొంతకాలం ఉంటుంది అందరిలోనూ. మనం కూడా దాన్ని ఎండార్స్ చేస్తాం. కానీ మనం కూడా ఎక్కువగా అయిపోయిందిగా, నరేంద్ర మోడీ పూర్తిగా బలహీనపడిపోయాడు అనే ఒక ఆనందంలో పడిపోయి, ఆ ఆనందంలో మనం పడితే, ఒక అమాయకుడు పడితే వేరే విషయం. రాజీవ్ గాంధీ కూడా రాహుల్ గాంధీ కూడా పడిపోయి తానే గెలిచానని, అయోధ్యలో తానే ఓడించానని ఒక భ్రమలో పడిపోవటం అనేది అది మంచిది కాదు అనే ఉద్దేశంతో రామాలయ ఉద్యమం ఓడిపోలేదండి. నేనైతే ఓడిపోయానని నేను అనుకోవట్లేదు, అది గెలిచింది, దాని ప్రభావం ఇంకా ఉన్నది. ఒకవేళ నరేంద్ర మోడీ ఓడిపోయినా కూడా ఇంకో 20 సంవత్సరాల పాటు రామాలయ ఉద్యమం ప్రభావం ఉంటుంది. కాబట్టి దాన్ని ఓడిపోయింది అనేటువంటి ఎన్నికల రాజకీయాల నుంచి, ఎన్నికల ఫలితాల నుంచి ఓడిపోయింది అనేటువంటి నిర్ధారణకు రావడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఆ కాలం రాసినప్పుడు బహుశా నేను అనుకోవటం మోడీని, రాహుల్ గాంధీని ఇద్దరిని సమానంగా వ్యతిరేకించడం అనే దాన్ని మన హరగోపాల్ గారు మెచ్చుకోలేదు. ఎందుకు నాకు తెలియదు, ఆయన కేవలం సర్ప్రైజ్ అయ్యానని మాత్రమే అన్నారు ఆయన. అంటే ఇంకా టైం రాలేదు. అదే చెప్పే కదా సార్, పాత్రికేయతలో సమకాలీనమైన విషయాల్ని లైవ్గా వ్యాఖ్యానించడంలో, విశ్లేషించడంలో కొన్ని సమస్యలు ఉంటాయి. సమయము, సందర్భము, అది పరిపక్వం అయిందా లేదా, ఏ మాట ఏ సందర్భంలో అనొచ్చు, దానికి ఇమీడియట్గా ఉండే పర్యవసానాలు ఏమిటి అనే విషయాలు, చాలా విషయాలు ఆలోచించి దీంట్లో వ్యక్తిగతంగా ఒకళ్ళ అంచనా ఇంకొకళ్ళ అంచనా వేరుగా ఉండొచ్చు. ఎంత స్థాయిలో ఎంత డిగ్రీలో విమర్శించాలి దగ్గర నుంచి ఉండవచ్చు. అది చాలా కఠినమైన విషయం కూడా. మీకు గమనిస్తే ఇజ్రాయెల్ గవర్నమెంట్లో ఇప్పుడు జరుగుతున్న చర్చలు చూస్తే నెతన్యాహు మొత్తం గాజాలంతా నేలమట్టం చేసేయాలి, బాంబుల వర్షం కురిపించాలంటాడు. అతని మిశ్రమ మంత్రివర్గం. ఒక పార్టీ ఏముంటుందంటే లేదు వారానికి ఎన్ని బాంబులు వేయాలంటుంది. ఇంకొక పార్టీ అంటుంది చర్చలు చేస్తూ బాంబులు వేయడం కొనసాగించాలంటుంది. ఇంకో పార్టీ అసలు పూర్తిగా విరమించాలంటుంది. ఈ నాలుగింటిని మనం దూరం నుంచి చూసి నాలుగు దుర్మార్గమైన అనొచ్చు. ఆ నాలుగింటి మధ్య చాలా తేడా ఉంది.
ఆ నాలుగు మధ్య చాలా తేడా ఉండి వాటిని దాన్ని అమెరికా ఇంకోవైపు నుంచి ప్లే చేస్తుంది ఆ విభేదాన్ని. అట్లాగే మన దగ్గర కూడా ఎంతవరకు ఎవరిని విమర్శించాలి, దేన్ని మనం విమర్శించవచ్చు, దేన్ని విమర్శించకూడదు అనేది చాలా సున్నితమైన విషయంగా మారిపోయింది. అంటే మనం ప్రజాస్వామిక విలువలని అని చెప్పుకుంటూ ఏదైతే బెంచ్ మార్క్ పెట్టుకుంటున్నామో అది కాలక్రమంలో చాలా విలువలను సాధించాం, కానీ ఆ బెంచ్ మార్క్ కూడా కిందికి పడిపోతుంది. అంటే బకాసురుడు అనేవాడు ఊరి మీద పడి రోజు 10 మందిని తినేస్తాడు అనుకోండి, వాడితో మనం చర్చలకు వెళ్ళి రోజుకు ఒక్కడనే తినమంటాం. ఆ రోజుకు ఒక్కడనే తినమంటాం అనేది కూడా అక్కడ ఆ రెండింటి మధ్యలో ఒక మెరుగైన ప్రత్యామ్నాయం అవుతుంది. ఇప్పుడు కూడా మనం ఏంటి, ఓహో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొన్న జరిగింది ఏదో ఎక్సెప్షనల్ ఎన్కౌంటర్ అయి ఉంటుంది, అదొక్క ఎన్కౌంటర్తో ముగిస్తే బాగుంటుంది, మనం ఎక్కువ ఎన్కౌంటర్లు చేయకుండా అడుగుదాం అనే దగ్గరికి మన బెంచ్ మార్క్స్ మారుతూ ఉన్నాయి. కాబట్టి ఇది ఈ ప్రజాస్వామిక ప్రయాణంలో చాలా నిరాశ కలిగించే పరిణామాలు. అందులో కాంగ్రెస్, నిజానికి కాంగ్రెస్ బెంచ్ మార్క్ ఒకటే గతంలో కంటే కొంచెం పెరిగింది. గతంలో ఉన్నంత దుర్మార్గం కాకుండా కొంచెం సామాజిక అంశాలని, కొంచెం ప్రజల పట్ల బాధ్యతగా ఉండే అంశాన్ని కొన్నింటి మాట్లాడుతుంది. కానీ మొత్తంగా చూస్తే ప్రజాస్వామిక ప్రయాణంలో మనం కోరుకునే డిమాండ్ల యొక్క స్థాయి ఇంతకుముందు కంటే తగ్గిపోతుంది. తగ్గిపోతూ ఉన్నప్పుడు హరగోపాల్ గారు లాంటి వాళ్ళు క్రియాశీలంగా ఉంటే దాన్ని సాధ్యమైనంత వరకు బ్యాలెన్స్ చేయగలుగుతున్నాం ఎంతో కొంత. అది నేను అనుకుంటాం. ఈ ఆపరేషన్ కగారు మీద ఆయన అనేక సభల్లో మాట్లాడుతున్న వార్తలు చూస్తున్నప్పుడు ఏదో ఒంటరిగా కొంతమంది మిగిలిపోయారా, కొంత తీవ్రమైన విషయాలు మాట్లాడేవాళ్ళు. తీవ్రమైన విషయాలంటే అక్కడ జరిగే నక్సలైట్లను సమర్థించక్కర్లేదు, కనీసం గాజా గురించి మాట్లాడినంత కూడా మనం వాళ్ళ ఛత్తీస్గఢ్ గురించి మాట్లాడలేదంటే సమాజంలో ఒక రకమైన తేడా వచ్చింది. చాలా కొద్ది మాట్లాడేవాళ్ళు కొద్దిమంది మాత్రమే మిగిలిపోయారు. ఆ కొద్దిమందిలో కొద్దిమందికి నాయకత్వ స్థానంలో హరగోపాల్ గారు ఉన్నారు. అది ఆయన కంట్రిబ్యూషన్ నేను అనుకుంటున్నా. ఆయన రాయడం తగ్గిపోయినా, అవసరమైన సందర్భాల్లో రాయడం తగ్గిపోయినా, లేదా ఆయన ఇంత యాక్టివ్గా ఉండకపోయినా కూడా మనకు చాలా ఆ లోటు ఏదో అందరికీ ఆనవాయితీగా చెప్పే లోటు కాదు, అది స్పష్టంగా ప్రస్ఫుటంగా కనిపించే లోటు. ఈ పుస్తకంలో ఆయన రాసిన 6 పుస్తకాలు ఆయన ఆచరణకు ఒక ప్రతిబింబాలు లాంటివి. దాంట్లో చదివితే తెలుస్తుంది, డైరీస్, జర్నల్స్ లాంటివి అవన్నీ. వాటి మీద 6 రాసిన విశ్లేషణలు కానీ పరిచయ వ్యాసాలు కానీ అవి ఒక సామాజిక కార్యకర్తకి ఒక మంచి ఏమంటాం ట్రిబ్యూట్ లాంటివి. కాబట్టి ఇవాళ మనకున్న చాలా జటిలమైన, చాలా కష్టమైన, క్లిష్టమైన, చాలా దుర్మార్గమైన వాతావరణంలో మనం కోరుకునే మెరుగుదల మనం మెరుగుదల కోరుకోవటం ఒకటి, అంతిమ విముక్తి కోరుకోవటం ఒకటి. మనం ఫిలాసఫీలో కూడా పారమార్థిక సత్యం ఒకటి, వ్యవహారిక సత్యం ఒకటి, రెండు ఉంటాయి. పారమార్థిక సత్యం వ్యవస్థ దుర్మార్గమైంది, దీన్ని కూల్చేయాలి, ఇది పోయి ఇంకోటి సమాజం రావాలి, అటువంటి పారమార్థిక సత్యం, దాంట్లో సందేహం ఏం లేదు. కానీ వ్యవహారిక సత్యం మాత్రం ఇప్పుడు ఉన్న అడుగు స్థలం నుంచి ఇంకొక అడుగు వేయాలి. మనం ఉన్న చోటు నుంచి మనం ఉన్న చోటులో కాస్త ప్రజాస్వామికతని విస్తరింపజేసుకోవాలి. ప్రజాస్వామ్యం అనేది అదొక డెస్టినేషన్ కాదు, లేదా ఆల్రెడీ ఉనికిలో ఉన్నదని కాదు. ప్రజాస్వామ్యం ఒక విలువ. ఆ విలువ పట్ల నమ్మకం అనేది భ్రమలకు సంబంధించింది కాదు. మన మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మనం చేసే ఉద్యమాల్లో, మనం పనిచేసే పని స్థలాల్లో, అన్ని చోట్ల కూడా ప్రజాస్వామ్యాన్ని ఆచరించినప్పుడు జరిగే ఫలితాలు మనం కళ్ళెదుట చూస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాం. అట్లా అంతిమ ప్రయాణం గురించి మాట్లాడేటప్పుడు మనం ఈ ఈ మధ్యలో ప్రయాణం మధ్యలో చేసే ప్రజాస్వామిక విస్తరణ గురించి కూడా మాట్లాడాలి. ఆ ప్రజాస్వామిక విస్తరణలో haragopal గారి కృషి చాలా గొప్పది అనుకుంటున్నాను.